Hi friends, welcome to my channel. ఇవాల్టి మన స్పెషల్ క్రిస్పీ రెసిపీ వచ్చేసి చెక్కలు. తెలంగాణ స్టైల్లో చెప్పాలంటే గారెలు అని అంటారు. ఈ చెక్కలను చాలా క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం కొన్ని టిప్స్ పాటిస్తే చాలు, బయట స్వీట్ షాప్లో కొన్నట్లే కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు చెక్కలను ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్లోకి వెళ్ళి పిండి కలుపుకునే విధానాన్ని చూద్దాం. ఇప్పుడు మనం ఒక పెద్ద బేషన్ని తీసుకొని పిండి మొత్తాన్ని ఇలా జల్లించుకొని ఉండలు లేకుండా జల్లించుకొని తీసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ చిన్న చిన్న ఉండలు ఉంటే వాటిని ఇలా స్మాష్ చేస్తూ కలుపుతూ జల్లించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని బాగా కలుపుతూ వేసుకోవాలి. ఇందులోకే ఉల్లిపాయ, వెల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేయించి వక్కలుగా చేసి పెట్టుకున్న పల్లీలని కూడా వేసుకోవాలి. అలాగే కడిగి పెట్టుకున్న నువ్వులను కూడా మన ఈ చెక్కలకు సరిపడే అంత నువ్వులను కూడా వేసుకొని, అలాగే కొంచెం వంట సోడాను కూడా వేసుకొని ఇలా మొత్తాన్ని కలిసేలా చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్నాక మనం ముందుగానే ఒక స్టవ్ పైన ఒక కడాయి తీసుకొని అందులో సరిపడిన నీళ్లు వేసుకొని అందులో ఉప్పు, కారం, పప్పు, కరివేపాకు ఇవన్నీ వేసి పెట్టుకొని నీళ్ళని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు పిండిలో కొత్తిమీర ఆకును కూడా సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసి ఈ నీళ్ళు కలుపుతూ మరొక రెండు నిమిషాలు దీన్ని కలపాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న నీళ్ళని వేస్తూ బాగా కలుపుకోవాలి. అలాగే ఈ నీళ్ళలో కూడా కొంచెం వేడి చేసిన నూనెని కూడా వేయాలండి. నూనెని కూడా వేసి బాగా వేడి చేసి పిండిని ఇలా అంతా వేసి నీళ్ళన్నీ ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఇది కొంచెం కూల్ అయ్యాక, చల్లబడిన తర్వాత అప్పుడు మనం పిండిని ముద్దలా చేస్తూ బాగా గట్టిగా కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా పిండి మొత్తాన్ని మంచిగా గట్టిగా కలుపుకోవాలండి. అలా అయితేనే అప్పాలు బాగా పొంగుతాయి, క్రిస్పీగా వస్తాయండి. మంచిగా కొన్ని కొన్ని నీళ్లు కలుపుతూ ఇలా ముద్దలా చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి మొత్తం కంప్లీట్గా మెత్తగా మంచిగా కలుపుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కాటన్ గుడ్డని పరుచుకొని అప్పాలు ఒత్తుకునే మిషన్ తీసుకొని ఒక కవర్ని కట్ చేసి పెట్టుకొని ఇలా ముద్దలు చేస్తూ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ ఇలా మిషన్లో ముద్ద పెట్టి ఇలా అప్పలా ఒత్తుతూ సన్నంగా ఒత్తుకొని మధ్యలో ఒక హోల్ పెట్టి ఇలా కాటన్ గుడ్డ పైన వేసుకోవాలి. అలాగే మనము ముద్దలు చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి ఒత్తుతూ ఇలా అన్నీ ఒత్తుతూ ప్రతి ఒక్క అప్పకి హోల్ పెడుతూ ఇలా కాటన్ క్లాత్ పైన వేసి ఇలా క్లాత్ మొత్తం నింపుకున్నాక మనం కాల్చుకోవాలి. ఇలా కవర్కి ఆయిల్ అప్లై చేస్తూ మంచిగా అప్పని సన్నంగా, మందంగా ఉండకూడదండి. మందంగా ఉంటే అప్పాలు బాగా పొంగవు. సన్నగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుతూ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. ఇక్కడ మనము ఎప్పుడైనా గారెలు చేస్తున్నప్పుడు ముందుగానే ముద్దలు చేసి పెట్టుకొని ఒక కాటన్ క్లాత్ పరిచి పెట్టుకొని ఇలా ఒక క్లాత్ మొత్తం నింపుకోవాలండి. నింపుకున్నాక ఆయిల్ పెట్టుకొని కడాయి పెట్టుకున్నాక ఆయిల్ కాస్త హీట్ అయిందో చూసి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న గారెలను వేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఆయిల్లో గారెలు వేయగానే పైకి లేవాలి అండి. అలా అయితేనే మంచిగా ఆయిల్ కాలినట్టు. బాగా వేడైంది. తీసుకుంటూ ఇలా కాలినవి కాలినట్టు తీసుకుంటూ మనం పక్కకు పెట్టుకున్నాక మళ్ళీ ఇదే ప్రాసెస్లో కాగుతున్న నూనెలో మనం ముందుగా చేసి పెట్టుకున్న గారెలను వేస్తూ కాల్చుతూ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆయిల్ కాస్త సపరేట్ అయ్యాక ఇప్పుడు మనం ఒక గంజు తీసుకొని అందులో పేపర్ వేసుకొని అందులో వేసుకోవాలి కాల్చుకున్నవి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఒక 2 నిమిషాలు పక్కకు ఉంచి కాగుతున్న నూనెలో మళ్ళా ఇలా మనం చేసి పెట్టుకున్న చెక్కలన్నీ కాగుతున్న వేడి వేడి నూనెలో వేస్తూ బాగా ఫ్రై చేసుకుంటూ తీసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయ్యాయి చెక్కలు. ఇలా పొంగుతూ బాగా వచ్చాయి. చూడండి, ఎంతో ఈజీగా టేస్టీగా మన తెలంగాణ స్టైల్లో గారెలు చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా టేస్టీగా బయట షాప్లో కొన్నట్టే, అచ్చం షాప్లో కొన్నట్టే వచ్చాయండి. చూడండి, పల్లీలు నువ్వులు అన్నీ బాగా కలిసిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.